Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹230 first quality. ఇక నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹230 నాసిక్ టాప్ రేట్. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే నాసిక్లో 20 రూపాయల ధర అయితే తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.